ఏ పార్టీ అన్నది తెలియదు. ఎమ్మెల్యేగా పోటీ చేస్తానో ఎంపీగా పోటీ చేస్తానో కూడా తెలియదు. కానీ వచ్చే ఎన్నికల్లో నేను పోటీ చేయడం మాత్రం ఖాయం. మూడు నాలుగు రోజుల్లో ఓ మంచి వార్త వస్తుందని అనుకుంటున్నాను. ఇది బుధవారం రాత్రి narasapuram MP రఘురామకృష్ణరాజు చేసిన వ్యాఖ్యలు. మొన్నటి వరకు హైదరాబాద్లో ఉన్న ఆయన సడన్గా సొంత నియోజకవర్గానికి బయలుదేరారు. ఈ క్రమంలోనే విజయవాడ కనకదుర్గమ్మ ఆలయానికి వచ్చిన ఆయన్ను విలేకరులు పలకరిస్తే ఈ విధంగా రెస్పాన్స్ అయితే ఇచ్చారు. అయితే ఇన్నాళ్ళు హైదరాబాద్లోనే ఉన్న ఆయన సడన్గా సొంత నియోజకవర్గానికి ఎందుకు బయలుదేరారు? రెండు రోజుల క్రితం అంటే సరిగ్గా మంగళవారం నాడు Chandrababu ను కలిసి ఏం చెప్పారు? Chandrababu ఇచ్చిన హామీ ఏమిటి? TDP లో చేరేందుకు రంగం సిద్ధమైందా? ఎన్నికల్లో ఎక్కడి నుంచి పోటీ చేయాలన్నది సీటు ఫిక్స్ అయిపోయిందా అన్న ప్రశ్నలకు అవును అనే సమాధానమే వస్తుంది. నిజానికి రెండు రోజుల క్రితం మంగళవారం నాడు రాత్రి హైదరాబాద్లోనే Chandrababu ఇంటికి రఘురామకృష్ణరాజు వెళ్లారు. Chandrababu పిలిచిన తర్వాతే రఘురామకృష్ణరాజు ఆయన ఇంటికి వెళ్లారు. ఆ సందర్భంగా రఘురామకృష్ణరాజుకు Chandrababu చెప్పిన మాట సారాంశం ఏమిటంటే, narasapuram సీటు విషయంలో మీరు ఆశలు వదిలేసుకోవాల్సిందే. నేను ఎంతో ప్రయత్నించి చూశాను. ఆ సీటుకు బదులుగా మరో సీటు ఇస్తామన్నా కూడా బీజేపీ ఒప్పుకోవటం లేదు. ఆ సీటు విషయంలో కేంద్ర బీజేపీ పెద్దలు కూడా ఎంతకు తగ్గటం లేదు. narasapuram సీటు ఇక లేనట్టే. మీరు ఎమ్మెల్యేగా పోటీ చేయండి, గెలిపించే పూచీ నాది. ఎంపీగానే గెలవగలిగే సత్తా ఉన్న మీరు ఎమ్మెల్యేగా గెలవటం ఓ లెక్క కాదు. TDP కి కంచుకోట లాంటి స్థానాన్ని మీకు ఇస్తాను, గెలవటం ఖాయం, నాది పూచి అంటూ రఘురామకృష్ణరాజుతో Chandrababu తేల్చి చెప్పారు. అదే సమయంలో మరో విషయాన్ని కూడా తేల్చి చెప్పారు. నా మాట విని మీరు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయండి, అలా కుదరదని ఎంపీ అభ్యర్థిగా narasapuram సీట్లోనే స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగితే అది మొత్తం కూటమికే నష్టాన్ని తెస్తుంది. ఆ సీట్లోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూటమిపై ప్రభావం చూపిస్తుంది. మూడు పార్టీల కార్యకర్తల మధ్య సఖ్యత ఉండదు, ఓట్లు ట్రాన్స్ఫర్ అవ్వవు. అదే జరిగితే జరిగేది ఏమిటో మీరే అర్థం చేసుకోండి అంటూ Chandrababu కాస్త గట్టిగానే చెప్పారని TDP వర్గాలు చెప్తున్నాయి. అయితే ఈ పరిణామాలన్నింటినీ నిశితంగా పరిశీలిస్తున్న రఘురామకృష్ణరాజు చివరకు Chandrababu ప్రపోజల్కు ఓకే చెప్పాల్సి వచ్చింది. బీజేపీ narasapuram సీటును వదులుకోవడానికి సిద్ధంగా లేదన్న విషయం రఘురామకృష్ణరాజుకు బాగానే అర్థమవుతూనే ఉంది. తెర వెనుక గట్టి లాబింగ్ జరిగినందువల్లే Chandrababu చెప్పిన వెంటలేదన్న విషయాన్ని ఆయన కూడా అర్థం చేసుకున్నారు. దీంతో Chandrababu చెప్పినట్టు ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు రఘురామకృష్ణరాజు సిద్ధమయ్యారు. మంగళవారం రాత్రే Chandrababu, రఘురామకృష్ణరాజు ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు. అందుకే బుధవారం నాడు రఘురామకృష్ణరాజు హైదరాబాద్ నుంచి సొంత నియోజకవర్గానికి బయలుదేరారు. అది సరే కానీ భయ్యా, ఏ సీట్లోంచి రఘురామకృష్ణరాజు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు అన్న ప్రశ్న వేస్తారేమో. వస్తున్నా, అక్కడికే వస్తున్నా. narasapuram పార్లమెంట్ పరిధిలో ఏడు అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఆచంట, పాలకొల్లు, narasapuram, భీమవరం, ఉండి, తణుకు, తాడేపల్లిగూడెం. ఈ ఏడు అసెంబ్లీ సీట్లలో ఒక్క సీటు మాత్రం TDP కి కంచుకోట. పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం నుంచి, అంటే ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీని పెట్టినప్పటి నుంచి నేటి వరకు తొమ్మిది సార్లు ఎన్నికలు జరిగితే అందులో ఏకంగా ఎనిమిది సార్లు TDP అభ్యర్థులే ఇక్కడ విజయం సాధించారు. ఒకే ఒక్కసారి, అది కూడా వైఎస్ వేవ్లో వైఎస్ పాదయాత్ర చేసి మొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన టైంలో రెండు వేల నాలుగో సంవత్సరంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి గెలిచారు. ఆ ఒక్కసారి తప్ప అంతకుముందు ఆ తర్వాత ఆ సీట్లో TDP అభ్యర్థులే విజయం సాధిస్తూ వచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అంతటి jagan వేవ్లో కూడా ఇక్కడ TDP అభ్యర్థి గెలిచారు. అది కూడా పదివేల ఓట్లకు పైగా మెజార్టీతో. ఇంతకీ ఆ నియోజకవర్గం పేరేంటంటారా? ఉండి అసెంబ్లీ నియోజకవర్గం. అవును, ఉండి అసెంబ్లీ సీట్లోంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా రఘురామకృష్ణరాజు పోటీ చేయడం ఫిక్స్ అయిపోయింది. ఈ సీటు TDP కే కాదు, రాజులకు కూడా కంచుకోట. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రెండు వేల నాలుగు సంవత్సరం వరకు ఇక్కడ కలిదిండి రామచంద్రరాజు TDP తరపున ఎమ్మెల్యేగా గెలుస్తూ వచ్చారు. ఆ తర్వాత రెండు వేల నాలుగో సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో ఒక్కసారి మాత్రం పాతపాటి సర్రాజు గెలిచారు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వేటుకూరి వెంకట శివరామరాజు TDP ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ నుంచి మంతెన రామరాజు TDP నుంచి పోటీ చేసి గెలిచారు. ఒకే ఒక్కసారి కాంగ్రెస్ ఇక్కడ గెలిచింది. ఇక్కడ గెలిచిన వాళ్ళందరూ కూడా రాజులే. narasapuram పార్లమెంట్ సీటు పరిధిలో ఉన్న మిగతా అసెంబ్లీ నియోజకవర్గాల్లో కంటే ఈ ఉండి నియోజకవర్గంలోనే క్షత్రియుల ఓట్లు ఎక్కువగా ఉంటాయి. అందుకే ఇక్కడ నుంచే రఘురామకృష్ణరాజును chandrababu బరిలోకి దించుతున్నారు. అయితే ఇదే సీటును chandrababu ఎంచుకోవడానికి మరో కారణం కూడా ఉంది. ఈ సీట్లో నుంచి పోటీ చేయడానికి chandrababu ఇప్పటికే ఓ అభ్యర్థిని ఫిక్స్ చేశారు. గత ఎన్నికల్లో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచిన మంతెన రామరాజుకే ఈసారి కూడా chandrababu టికెట్ ఇచ్చారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా అనౌన్స్ చేశారు. ఆయన ప్రచారం కూడా చేసుకుంటూ పోతున్నారు. అయితే ఈసారి మంతెన రామరాజు ఓడిపోతారేమో అన్న డౌట్ అయితే chandrababu లో కూడా ఏర్పడింది. అందుకు కారణం ప్రత్యర్థి పార్టీ అయిన వైసీపీ అభ్యర్థి ఏమాత్రం కాదు, ఓ స్వతంత్ర అభ్యర్థి. అవును, ఓ స్వతంత్ర అభ్యర్థి కారణంగా TDP కి నష్టం కలుగుతుందేమో అన్న భయం అయితే అక్కడ TDP నేతల్లో కలుగుతోంది. మొన్నటి వరకు కూడా TDP లో ఉన్న వేటుకూరి వెంకట శివరామరాజు ఈ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నారు. ఈ ఎన్నికల్లో మంతెన రామరాజుకు సీట్ ఇవ్వడంతో ఆయన TDP కి గుడ్ బై చెప్పారు. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానంటూ ప్రచారం కూడా మొదలుపెట్టారు. TDP లో ఆయనకంటూ ప్రత్యేక వర్గం ఉంది. అందుకే ఈ ఎన్నికల్లో ఆయన ప్రభావం ఉంటుందేమో అన్నది chandrababu లో ఏర్పడిన అనుమానం. వాస్తవానికి ఉండి నియోజకవర్గంలో రాజకీయాలు చిత్ర విచిత్రంగా మారిపోయాయి. ఇప్పుడు ఉప్పు నిప్పులా పోట్లాడుతున్న మంతెన రామరాజు, వేటుకూరి వెంకట శివరామరాజు ఎవరో కాదు, గురు శిష్యులే. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వరుసగా రెండు పర్యాయాలు వేటుకూరి శివరామరాజు ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆయన అనుచరుడిగా గుర్తింపు పొందిన మంతెన రామరాజుకు రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీ అభ్యర్థిగా అవకాశం ఇవ్వాలని chandrababu వద్దకు ఆయన తీసుకెళ్లారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో narasapuram mp సీటును రఘురామకృష్ణరాజుకు TDP ఇచ్చింది. కానీ ఆయన లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇచ్చారు. TDP కి గుడ్ బై చెప్పి వైసీపీలోకి వెళ్లారు. దీంతో narasapuram పార్లమెంటు సీటు విషయంలో TDP చాలా ఇబ్బందులు ఏర్పడుకుంది.
అదే సమయంలో మంతెన రామరాజు, శివరామరాజు chandrababu వద్దకు వచ్చి ఎంపీ సీటు విషయంలో చర్చలు జరిపారు. అయితే ఊహించని రీతిలో ఆనాడు chandrababu ఓ నిర్ణయం తీసుకున్నారు. ఎంపీ అభ్యర్థిగా కొత్త వ్యక్తి అయితే బాగోదు, మీరు ఆల్రెడీ రెండుసార్లు గెలిచిన ఎమ్మెల్యే, మీ పార్లమెంటు సీటు పరిధిలో మీకు మంచి పేరు ఉంది కాబట్టి మీరు ఎంపీగా పోటీ చేయండి. మీరు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న ఉండి సీటును మంతెన రామరాజుకు ఇద్దాము అని వేటుకూరి శివరామరాజు వద్ద chandrababu ప్రపోజల్ పెట్టారు. దీంతో ఆయన కూడా ఒప్పుకోవాల్సి వచ్చింది. మొత్తానికి అనుకోకుండా మారిపోయిన రాజకీయ సమీకరణాలతో narasapuram mp అభ్యర్థిగా శివరామరాజు, రామరాజు ఉండి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. అయితే ఆ ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన శివరామరాజు ఓడిపోయారు. ఆయన శిష్యుడు మంతెన రామరాజు మాత్రం ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక్కడ నుంచే వారిద్దరి మధ్య మనస్పర్ధలు మొదలయ్యాయి. అనవసరంగా ఎంపీ సీటు నుంచి పోటీ చేశానని శివరామరాజు, నా సీటుకే మళ్ళీ ఎసరు పెడతాడేమో అని మంతెన రామరాజు మధ్య దూరం పెరగసాగింది. చివరకు అది కాస్త వర్గ పోరుకు దారితీసింది. గతంలో భీమవరంలోని ఒకే కార్యాలయంలో ఉండే ఈ ఇద్దరు రాజుల మధ్య వర్గపోరు మరింత తీవ్రమైంది. తనకు ప్రాధాన్యం ఇవ్వకుండా, కార్యక్రమాలకు పిలవకుండా, తనను అసలు పట్టించుకోకుండా మంతెన అవమానిస్తున్నాడని ఆయన్ను కార్యాలయం నుంచి వేటుకూరి ఖాళీ చేయించి పంపించేశారు. అప్పటి నుంచి విభేదాలు బహిర్గతమయ్యాయి. ఒకానొక తరుణంలో అయితే chandrababu తనకు ఒక టికెట్ ఇచ్చారని వేటుకూరి శివరామరాజు ప్రచారం చేసుకుంటూ నియోజకవర్గంలో తన సొంత వర్గంతో కార్యక్రమాలు నిర్వహించారు. ఆయనకు పోటీగా మంతెన రామరాజు టికెట్ తనకే ఇస్తామని లోకేష్ హామీ ఇచ్చినట్టు క్యాడర్కు చెప్పుకుంటూ నియోజకవర్గమంతా కంచాలు పంపిణీ చేశారు. అయితే వారిద్దరి మధ్య విభేదాలు ఉండికే పరిమితం అవ్వకుండా మీడియా ఛానళ్లలో ఇంటర్వ్యూల వద్దకు కూడా వెళ్లారు. మాజీ ఎమ్మెల్యే వేటుకూరి శివరామరాజు కొన్ని మీడియా ఛానళ్లకు ప్రత్యేక ఇంటర్వ్యూలు ఇస్తూ ఎమ్మెల్యే రామరాజుపై విమర్శలు గుప్పించారు. రెండు వేల పంతొమ్మిదిలో narasapuram mp అభ్యర్థిగా ఆయనకు అవకాశం ఇవ్వమని chandrababu వద్దకు తీసుకెళ్తే పదో తరగతి కూడా పాస్ కాని వాడికి ఎంపీ సీట్ ఏంటి అని ఎద్దేవా చేశారని, అందువల్ల తను ఎంపీగా పోటీ చేసి అతన్ని ఎమ్మెల్యేగా టికెట్ ఇప్పించి గెలిపించుకున్నానని, ఇప్పుడు ఆయన విశ్వాసం లేకుండా వ్యవహరిస్తున్నారని ఘాటుగా విమర్శించారు. దీనిపై ఎమ్మెల్యే రామరాజు వర్గం రెచ్చిపోయింది. పార్టీ మండల అధ్యక్షులు, TDP రాష్ట్ర నాయకులు కొందరు ఉండిలో సమావేశం నిర్వహించి వేటుకూరి నియోజకవర్గానికి ఏం చేశాడు, బీసీలకు ఏం చేశాడు, అసలు ఆయన అభ్యర్థి కాదు, అసలు టికెట్ ఇస్తామని ఆయనకు ఎవరూ చెప్పలేదని ఎదురుదాడి కూడా చేశారు. ఈ పరిణామాలకు చివరకు chandrababu కూడా చెక్ పెట్టారు. సిట్టింగ్ ఎమ్మెల్యే మంతెన రామరాజుకి ఈసారి కూడా టికెట్ ఇస్తున్నామంటూ chandrababu తేల్చి చెప్పడంతో వెంకట శివరామరాజు TDP కి గుడ్ బై చెప్పారు. స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగారు. అయితే ఈ ఎన్నికల్లో ఉండి సీటును రఘురామకు ఇస్తే వెంకట శివరామరాజు కూడా రఘురామకే సహకరిస్తారన్నది chandrababu నమ్మకం. రఘురామకృష్ణరాజుతో వెంకట శివరామరాజుకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. దీంతో ఆయన స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలన్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని రఘురామ కోసం ఎన్నికల్లో ప్రచారం చేసే ఛాన్సులు కూడా ఉన్నాయి. అదే సమయంలో మంతెన వర్గం కూడా రఘురామకు సహకరిస్తుంది అన్నది chandrababu నమ్మకం. రఘురామకృష్ణరాజుకు ఆ సీటుని ఇస్తే ఆ రెండు వర్గాలు కూడా ఆయనకు మద్దతుగా ఉంటాయన్న అభిప్రాయానికి chandrababu వచ్చేశారు. అందుకే narasapuram లో ఏడు ఎమ్మెల్యే సీట్లు ఉన్నా ఆ ఏడింటిలోనూ కేవలం ఉండి నియోజకవర్గాన్ని మాత్రమే chandrababu ఎంచుకున్నారు. రఘురామకృష్ణరాజుకు ఆ సీటు విషయంలో హామీ ఇచ్చేశారు. సో మొత్తానికి రఘురామకృష్ణరాజు కోసం మంతెన రామరాజు ఆ సీటును త్యాగం చేయాల్సి వస్తుందన్నమాట. అన్నట్టు చివరగా మరొక విషయం, సీటు విషయంలో క్లారిటీ వచ్చింది కాబట్టి ఆయన TDP లో చేరడానికి రంగం సిద్ధమైంది. రేపు శుక్రవారం పాలకొల్లులో Chandrababu సమక్షంలో ఆయన TDP లో చేరబోతున్నారు. పనిలో పనిగా ఎమ్మెల్యేగా పోటీ చేసే విషయాన్ని కూడా ఆయన అనౌన్స్ చేసే ఛాన్సులు ఉన్నాయి. ఇదండి రఘురామకృష్ణరాజు సీటు విషయంలో chandrababu తీసుకున్న ఫైనల్ నిర్ణయం గురించిన వివరాలు. ఉండి సీటునే chandrababu ఎంచుకోవడం వెనుక కారణాల గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.